Hi, hello, welcome to our channel Radha Madhu Recipes. ఈరోజు నేను చేసేది జొన్న రొట్టెతో upma. ముందుగా మిగిలిపోయిన జొన్న రొట్టెని ఒక వెడల్పాటి గిన్నెలో నీళ్ళు పోసుకొని జొన్న రొట్టెని 2 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా 2 నిమిషాల తర్వాత నానిన జొన్న రొట్టెని నీళ్ళలోంచి తీసేసి ఒక మిక్సీ జార్లో చిన్న చిన్న ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఆ జొన్న రొట్టెని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ జొన్న రవ్వని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. జొన్న రవ్వ ఇలా మిక్సీ పట్టుకునేలాగా చూసుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ, 2-3 పచ్చిమిర్చీలు, కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఒక చిన్న సైజు టమాటా కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. టమాటా బాగా మెత్తబడ్డాక ఉడికిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. మనం ముందుగా పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం ఎక్కువగా అవసరం ఉండదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. టమాటా బాగా వేగిన తర్వాత ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న జొన్న రవ్వని ఇందులోనే వేసుకొని 2-3 నిమిషాల పాటు కలుపుకొని దించేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్ అయిన జొన్న రొట్టెతో upma రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే subscribe to our channel Radha Madhu Recipes. Thank you for watching.